Oh tea master, అదే చాయ్ వాలా ఫైనల్ గా ప్రూవ్ చేశాడు కరప్షన్ కి ఎండ్ ఎలా పెట్టొచ్చో. ఎస్, ప్రధాని నరేంద్ర మోడీ చేసిన ఈ సంచలన వ్యాఖ్య కరప్టెడ్ అధికారుల దగ్గర నుండి బడాబాబుల వరకు కంగారుని రేకెత్తించింది. 500 రూపాయలు, 1000 రూపాయల నోట్లు చెలామణిని రద్దు చేయడం వెనుక ప్రధాని మోడీ ఆలోచన ఏంటనే దానిపై ప్రశ్న వేస్తే మేజర్ ఫోకస్ అంతా కరప్షన్ ఫ్రీ ఇండియాని చూడటానికే అని అనవచ్చు. కుప్పలు తెప్పలుగా పేర్చుకున్న నల్లధనం బాబులకు ఇలా ఉక్కు బిగించాడు మోడీ. ఇన్నాళ్లు అనధికారికంగా దాచిన డబ్బంతా బయటికి తేలేక నానా ఇబ్బంది పడనున్నారు నల్లధనం మాస్టర్లు. ఒకవేళ తీసుకురావడానికి భయపడినా స్టోర్ చేసుకున్న బ్లాక్ మనీ అంతా వేస్టే. పైగా కొన్నేళ్లుగా భారతదేశంలో అక్రమంగా దొంగ నోట్ల పంపిణీ జరుగుతోంది. ముఖ్యంగా 500 రూపాయలు, 1000 రూపాయల నోట్లనే ప్రింట్ చేశారు. ఇన్నాళ్లు ఫలానా సిరీస్ ఉన్న నోట్లు దొంగ నోట్లని అనౌన్స్ చేసిన ప్రభుత్వం ఈసారి ఏకంగా అన్ని నోట్లని రద్దు చేయడంతో అయోమయ పరిస్థితిలో పడ్డారు దొంగ నోట్ల అక్రమార్కులు. అయితే కొందరు మీడియా సోదరులు దాదాపు 14 లక్షల పైమాటుగా ఉన్న కరెన్సీ నోట్లు ఒక్క స్టేట్మెంట్తో ఉత్తి కాగితాలయ్యాయని పేర్కొన్నారు. అలాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు దాదాపు 12,000 కోట్ల రూపాయల ఖర్చు అవనుంది ఈ 2000 రూపాయల నోట్ల ప్రింట్కై కూడా అన్నారు. కానీ కొందరు మాత్రం ఇది చాలా తెలివైన, అద్భుతమైన బోల్డ్ స్టెప్ అని భారత ప్రభుత్వానికి జోహార్లు పలుకుతున్నారు. మొదట 500 రూపాయల నోటుని 1987 అండ్ 1000 రూపాయల నోటుని 1954లో Reserve Bank of India introduce చేసింది. 1978లో 1000 నోటుని బ్యాన్ చేసిన 2000 సంవత్సరంలో తిరిగి తీసుకొచ్చారు. అండ్ ఇప్పుడు ఈ నవంబర్ 8, 2016 అర్ధరాత్రి నుండి 500 రూపాయలు అండ్ 1000 రూపాయల నోట్లను పూర్తిగా బ్యాన్ చేసిన మార్చుకోవడానికి టైం లిమిట్ ఇచ్చారు. స్విస్ బ్యాంక్లో దాచిన నల్లధనాన్ని కూడా బయటికి తేగలిగే కెపాసిటీ ఈ నిర్ణయానికి ఉంది. 2006 సంవత్సరం వరకే 23,000 కోట్ల నల్లధనం ఉన్నట్టు రికార్డులలో తెలుస్తున్నాయి. ఈ 2015 వరకు అది దాదాపు 50% వరకు పెరిగిందని అంచనా. మొన్న మధ్య పాక్ టెర్రరిస్టులపై జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ లాగానే నరేంద్ర మోడీ కరప్షన్పై ఇలా సర్జికల్ స్ట్రైక్స్ జరిపాడని ప్రజలంటున్నారు. పెద్ద నోటు బెనిఫిట్ ఏంటో, చిల్లరతో వచ్చే చిక్కేంటో ఒకప్పటి చాయ్ మాస్టర్కే బాగా తెలుస్తుంది కాబట్టే ఇటువంటి సంచలనాత్మక నిర్ణయాన్ని ప్రధాని మోడీ ప్రవేశపెట్టాడు.